ండి ఆలజల్ స్వచ్ఛంద సేవల తరఫున మరి మీకు అందరికీ బాబు జగజ్ రావు యొక్క మరి కుటుంబ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మరి గత కొన్ని సంవత్సరాల నుంచి మా యొక్క సేవలను కొనసాగిస్తున్నాం రామచంద్రం పరిసర ప్రాంతాల్లో ఎక్కడ నాకు శుభకారాలు ఆహారం మిగిలిపోతే ఆహారం తెచ్చి ఎక్కడైతే స్లమ్ ఏరియాలో ఉన్నాయో ఎక్కడైతే ఆహారం కొరకుండా వాళ్ళు పంచడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై ఐదులో మూడు వేల మందికి పంచడం జరిగిందండి అలాగే రామచంద్రం ఈ రోజు ప్రతి ఒక్కరు కూడా మా సేవలు గుర్తించి స్పందిస్తున్నారండి మాకు ఫోన్లు అంతా ఫోన్తో మా టీము కాలేజీ గారి టీం ఉందా టీం వెళ్ళి మేము ఆహారం తెచ్చిస్తాం అలాగే మేము ప్రతిసారి కూడా వారంలో ఒక రోజు ఆహారాన్ని కొట్లలు పంచడం జరుగుతుంది అలాగే దుప్పట్లు వృద్ధులకి దుప్పట్లు అలాగే ప్రకృతి వైఫరీత్యాలు మిచాంగ్ తుఫాన్ కానీ ఈ మధ్యకాలంలో వచ్చిన తుఫానులో కానీ సేవలు అందించడం జరుగుతుంది అలాగే మా ఉన్నటువంటి మా యొక్క సభ్యులు కానీ మా పెద్దలు కానీ మా యూత్ కానీ మాకు సేవలు ఎంత ప్రోత్సహిస్తున్నారండి ఇక్కడ ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఏదో సందర్భంలో మాకు సహకరించేవారుగా ఉన్నారు రానున్నదాన్ని ఇంకా సహకారం ఎలాగ అందిస్తే ఇంకా మంచి కార్యాలు చేయాలని కలప ఆలోచనలో కలిగి ఉన్నాం అలాగే ఈ వారంలో ఇంకా దాతలు ఎవరైనా ముందుకు వచ్చినట్లయితే మజ్జిగని ఇక రసనైన కొత్త కొత్త పానీయాలు ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాము దాతలు కూడా మా యొక్క సేవను సహకరించవలసిగా కోరుచున్నాం అందరూ బాగుండాలి అందులో మనము ఉండాలి మానవ సేవే మాధవ సేవ వినివ్వలే నీ పొరుగు గారిని ప్రేమింపవలేననే కాన్సెప్ట్తో ఈ కార్యక్రమాలు చేస్తున్నాం థ్యాంక్ యూ సో మచ్ ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకుడిని మరి ఈరోజు భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని అయినటువంటి డాక్టర్ బాబు జగ్జన్ గారు యొక్క నూట పదిహేడవ జయంతి సందర్భంగా మరి స్త్రీలపేటలో ఉండబడే పెద్దలు యూత్ ప్రతి ఒక్కరు కూడా మరి ఆయనకి పూలబండలు వేసి మరి అర్పించడం జరిగింది అలాగే మరి ఈ యొక్క కార్యక్రమం కార్యక్రమంలో భాగంగా ఆల్ ఏజ్ వెల్ అనేటువంటి స్వచ్ఛంద సంస్థ నడుపుతున్నటువంటి సంకీర్ల దుర్గా ప్రసాద్ గారు మరి ఆయన ఇంత సంవత్సరం నుంచి కూడా మరి వేసవి కాలంలో ఎంతోమంది మరి తాగడానికి నీరు లేని పరిస్థితుల్లో మరి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులను ఆయన మరి చూసి చలించి ఈ యొక్క బెల్ అనేటువంటి సంస్థ ద్వారా స్త్రీలూరుపేటలో మరి చలివేంద్రం పెట్టడం జరిగింది ఈ యొక్క చలివేంద్రంలో మరి వెళుతున్నటువంటి పాఠశాలలు ప్రతి ఒక్కరు కూడా మరి చల్లదనాన్ని చేద తీర్చుకుంటూ ఈ యొక్క మంచినీళ్ళు తాగి వెళ్ళేటువంటి మరి కార్యక్రమానికి మరి శ్రీకారం చుడుతూ మరి ఇదే కార్యక్రమం ఈ సంవత్సరం కూడా వేసవ కాలంలో పెట్టాలన్నటువంటి ఆలోచనతో మరి శ్రీర్పేట పెద్దల ద్వారా పొందినటువంటి ప్రతి ఒక్కరు కూడా నా హృదయపూర్వక నా హృదయపూర్వకమైనటువంటి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి మరి తుర్గా ప్రసాద్ గారికి మేము మనవి చేసుకుంటూ ఆయనకి ఏ ఏ కార్యక్రమంలో ఏ అవసరం ఉన్నా సరే ప్రతి అవసరానికి కూడా మేము ఉంటామని చెప్పేసి సెలవు తీసుకుంటూ మరి చే అందరికీ అండి నా పేరు నందిక ప్రసాద్ రామచంద్రపురం పిఆర్ మాస్టర్స్ ఫెలోషిప్ యొక్క అధ్యక్షులుగా ఉంటూ ఉన్నాను డాక్టర్ బాబు జగజీవన్ రావు గారి యొక్క నూట పదిహేడవ జయంతి సందర్భముగా ఈరోజున మేమందరం ఇక్కడ సమావేశమయ్యి వారికి పూలమాలలు వేసి గౌరవించడం జరిగింది ఆయన భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధానిగా చేశారు అనేక మంది నాయకులను మరి వారి యొక్క జాతిలో నుండి బయటికి పైకి తీసుకొచ్చినటువంటి మహా వ్యక్తి బాబు జగజీవన్ రావు గారు అటువంటి మహానీయున్ని గుర్తు చేసుకోవడం మా అందరికీ ఎంతో గొప్ప భాగ్యం మరి అటువంటి ఈ శుభదినాన్ని స్టిల్విల్పేటకు చెందినటువంటి సంకెళ్ళ ప్రసాద్ గారు ఒక మంచి సంకల్పం కలిగి చలివేంద్రం ఏర్పాటు చేసి అనేక మందికి నీటి కొరత లేకుండా సహకరించడం చల్లని నీళ్లు తాగి వారు సేద తీర్చుకోవడానికి ఈ విధమైన సహకారం అందిస్తున్నందుకు మా పియర్లో ఒక సభ్యునిగా ఉంటూ ఇటువంటి సేవ చేస్తున్నటువంటి సంఖ్యల దుర్గా ప్రసాద్ గారిని నేను అభినందిస్తున్నాను ఎందుకంటే చాలా మంది ఈనాటి దినాలలో మంచినీళ్ళే ఇవ్వలేనటువంటి వారు అయితే ఆయన అనేక మందికి సేవ చేస్తడమే కాకుండా నిరుపేదలైనటువంటి వారికి ప్రతి ఒక్కరికి కూడా ఆహారం పంచిపెట్టడంలోనూ ఎక్కడైనా ఎవరైనా ఆపదలో ఉంటే వారిని ఆదుకోవడంలోనూ కూడా ముందుకు వస్తున్నారు అటువంటి గొప్ప వ్యక్తి మా పేరులో ఉండటం మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం ఆయన అభినందిస్తూ ఇంకా రాగల దినాలలో అనేకమైన సేవలు చేస్తూ మా స్ల్వల్ పేట ఉన్నటువంటి ప్రతి వారికి సహకారిగా ఆయన ఉండాలని అలాంటి మంచి వ్యక్తి వెనకాల మేము కూడా ఎప్పుడు సహకారులుగా ఉంటామని తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం డాక్టర్ బాబు జగన్ చంద్రనగర్ నపదైవ జయంతి సందర్భంగా మరి ఈ యొక్క చలిబాంధ్ర ఓపెనింగ్ అనే కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది అది కూడా ఆదిశాఖ సంస్థ వారు మన సంకేళ దుర్గా ప్రసాద్ గారు గత కొన్ని సంవత్సరాల నుంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారండి మరి దాన్ని పునరుద్ధరించుకొని ఈరోజు నగర్ జయంతి సందర్భంగా ఇక్కడ చలిబేంద్ర ఓపెనింగ్ అనే కార్యక్రమాన్ని మన స్టూలెళ్లపేటలో పెట్టారండి దీనికి ముఖ్య కారణం ఏంటంటే మరియు ఈ పొత్తుల నుండి రామచంద్ర వెళ్ళే వచ్చే ప్రజలందరూ కూడా ఈ చలిబంధనాన్ని ఆగి వారి చలదనానికి మంచి వాటర్ తీసుకుని వారు శాంతుకుంటారనే ఆలోచనతో మంచి ఆలోచనతో శ్రీ దుర్గా గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలి జరిగింది అందులో భాగంగా మరి మా పిల్లలు పెద్దలు ఎమ్ఆర్పిఎస్ నాయకులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు అన్ని అందరూ కూడా అన్ని వర్గాల వారు అన్ని వరాల వారు కూడా మేము మన ప్రసాద్ గారికి సపోర్ట్ చేస్తూ వారు విన్నట్టు ఉంటూ వారు చేసే కార్యక్రమంలో భవిష్యత్తులో కూడా మేము వారు సపోర్ట్ చేస్తామని

હા <Ce> સર